అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అమరావతి అభివృద్ధి కమిటీ అధ్యక్షుడిని, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని. ఢిల్లీలో గత కొద్ది రోజులుగా World Heritage Committee meeting, UNESCO మీటింగ్ని భారతదేశం ఢిల్లీలో జరగడం, భారతదేశం తరఫున భారతదేశం ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, కల్చర్ మినిస్టర్ గారు గజేంద్ర షెకావత్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా మీటింగ్స్ జరుగుతుంది. Director General, Archaeology Survey of India Rawat గారు చేస్తున్నారు. విశాల్ వి శర్మ గారు, వరల్డ్ హెరిటేజ్ కమిటీ చైర్పర్సన్ గారు చైర్లో ఉంటూ అనేక కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారసత్వ సంపద గురించి చర్చించడం జరిగింది. ఎన్నో దేశాలు, 190 దేశాల వరకు కూడా ప్రతినిధులు హాజరవడం అభినందనీయం. ఆంధ్రప్రదేశ్ నుంచి నేను హాజరయ్యాను. తెలంగాణ నుంచి ఈమని శివనాగిరెడ్డి గారు, స్థపతి గారు, లీచ్ ఇండియా CEO గారు హాజరయ్యారు. కర్ణాటక నుంచి సుబ్బరామయ్య గారు హాజరయ్యారు. మళ్ళీ బిందు మాధవి గారు హైదరాబాద్ నుంచి హాజరయ్యటం అభినందనీయం. లేపాక్షి ఆంధ్రప్రదేశ్లోనే అద్భుతమైన శిల్పకళలకు కాణాచి. అటువంటి లేపాక్షిని గత ఎన్నో సంవత్సరాలుగా యునెస్కో గుర్తించాలని అనేక వినతి పత్రాలు నేను గతంలో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చేత కేంద్ర ప్రభుత్వానికి కూడా సిఫార్సు చేయించడం జరిగింది గత 2 సంవత్సరాల క్రితమే. లాస్ట్ 2 ఇయర్స్ క్రితం లేపాక్షిని క్లియర్గా టెంటేటివ్ లిస్ట్లో యునెస్కో వారు పెట్టడం చాలా అభినందనీయం. కానీ ఫైనల్ లిస్టులోకి లేపాక్షి వెళ్ళవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కావున రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నూతన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు చర్యలు తీసుకొని లేపాక్షిని మరియు గండికోటని కడప జిల్లాలోని నాగార్జునకొండ, శాలిహుండంని, ఎన్నో అద్భుతమైన కళాఖండాలు, మాన్యుమెంట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. వాటన్నిటిని కూడా, అన్నింటిలో ముఖ్యమైన వాటిని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.